హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తి వివరణ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి ఫస్ట్ నేను లైనింగ్ నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నాను. చేసిన తర్వాత ఇది వచ్చేసి నాకు కొంచెం సాగిపోయినట్లుందండి క్లాత్. దీన్ని అనేది నీట్గా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇది ఆరేయడంలో కొంచెం కంగారులో ఆరేసామంటే మనము ఇలా లైనింగ్ మొత్తము సాగిపోతుంది. లైనింగ్ మనము తడిపి ఆరేయడం కూడా జాగ్రత్తగా చేసుకుంటేనే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కింద నాకు ఎగుడు దిగుడు ఉంది కదా, ఆ క్లాత్ని అనేది ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. లైనింగ్ తడపడంలో మనము కంగారులో తడిపినా ఎలా తడిపినా కానీ అది వేసుకోవడం అనేది నీట్గా వేసుకోండి. అప్పుడే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. అలా కాకుండా ఎలా పడితే అలా ఆరేసామనుకోండి, సాగిపోయి మన క్లాత్ మనము ఒకటి పాయింట్ ఒక మీటరు పది సెంటీమీటర్లు తెచ్చుకున్నా సరే సరిపోదు. అదే నీట్గా ఆరేసుకున్నామంటే ఒక వన్ మీటర్లోనే మనము క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోగలం. తడిపి ఆరేయడంలోనే మన క్లాత్ వేస్ట్ అయ్యేది అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నాకు ఇది బాడీ మెజర్మెంట్ ఇచ్చారండి, బ్లౌజ్ ఇవ్వలేదు. ఈ బాడీ మెజర్మెంట్ తోటి ఈ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఉందండి. దానికి మనం ఖర్చు కావాలి కదా కింద పైన, ఆ ఖర్చు కోసం వచ్చేసి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది యాడ్ చేశాను. ఇలా కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు, మొత్తం వచ్చేసి మనకి పదిహేను ఉంటే పదహారు ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు వస్తుంది. ఇలా కింద హాఫ్ పైన హాఫ్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసింది. కస్టమర్ దగ్గర నుంచి మనము తీసుకున్న బ్లౌజ్ పొడవుకి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మనకి కుట్టేసరికి కరెక్ట్గా బ్లౌజ్ పొడవు వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు ఉందండి. దాన్ని బై ఫోర్ చేస్తే మనకి తొమ్మిది ఇంచులు వస్తుంది. తర్వాత బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ తొమ్మిది ఇంచులు వేసి బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది చూసుకొని దాన్ని బట్టి షోల్డర్ వేసుకోవాలి. ఇది చెస్ట్ వచ్చేసి నలభై అంటే ఫార్టీ సైజు. ఫార్టీ సైజుకు మనం ఎంత షోల్డర్ పెట్టుకోవాలంటే డీప్ నెక్ అయితే ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. హై నెక్కు మళ్ళీ వేరే మెజర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఆరు ఇంచుల షోల్డర్ పెట్టాను కదా, ఆరున్నర ఇంచుల చంక డౌన్. ఈ చంక డౌను అందరికీ ఒకేలాగా రాదండి. కొందరికి చంక లూజ్ అనేది తక్కువ ఉంటే దాన్ని బట్టి వేసుకోవాల్సి వస్తుంది. కొందరికి చెస్ట్ ఎక్కువ చంక లూజు తక్కువ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇది అనేది బేస్ చేసుకోవాలండి. చంక డౌన్ వీలైనంత వరకు సేమ్ ఇలానే వస్తుంది, కానీ కొందరికి మాత్రమే ఆ ప్రాబ్లం వస్తుంది. అలాంటి వారికి మళ్ళీ నేను ఒక వీడియోలో చెప్తానండి. ఇప్పుడు ఆరు ఇంచుల షోల్డరు ఆరున్నర ఇంచుల చంక డౌన్ వేసాను కదా. వేసిన తర్వాత నలభై ఇంచుల్లోంచి నాలుగో భాగం అంటే పది ఇంచులు అనేది చెస్ట్ లూజ్ చేశాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి కట్ చేశాను. ఇలా వేసిన తర్వాత ఈ ఎల్ షేప్ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా లైన్ వేసుకోండి. ఇది వచ్చేసి ఫార్టీ సైజుకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకుంటే చంక రౌండ్ కరెక్ట్గా వస్తుంది మనకి.
ఎక్కువ వేసిన ప్రాబ్లమే, తక్కువ వేసిన ప్రాబ్లమేనండి. కాబట్టి సైజుని బట్టి కార్నర్లో మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ సైజు బ్లౌజుకు చంక లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచులు ఉంటే నేను మెజర్ చేస్తున్నాను, నాకు కరెక్ట్గా వచ్చిందండి. పైన షోల్డర్ జాయింటింగ్ వదిలేసి ఇక్కడ నుంచి మెజర్ చేస్తే నాకు తొమ్మిది ఇంచుల చంక లూజ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా నడుము లూజు అక్కడ వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ సైజు బ్లౌజ్కు నెక్ ఎంత పెట్టుకోవాలనే డౌట్ వస్తుంది కదా మీకు. ఫార్టీ సైజుకి వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టేసుకోండి. త్రీ ఇంచెస్ నెక్ వెడల్పు. అలానే మనకి మెజర్మెంట్ ఇచ్చినప్పుడు నెక్ డౌన్ ఎంత ఇచ్చారో చూసుకోండి. అంటే నెక్ లోతు వచ్చేసి పదకొండు ఇంచులు ఇచ్చారండి. నెక్ వెడల్పు మూడు ఇంచులు, నెక్ లోతు వచ్చేసి పదకొండు ఇంచులు. ఇలా పైన మూడు ఇంచులు వేసాం కదా, కింద వచ్చేసి మూడున్నర ఇంచులు వేసుకోండి. ఇలా వేస్తేనే రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా పైన మూడు ఇంచులు, పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు, కింద వచ్చేసి మూడున్నర ఇంచులు. ఇలా వేసిన తర్వాత దీన్ని బాక్స్ లాగా వేసాం కదా, వేసిన తర్వాత ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఉంచేసుకొని రౌండ్ ఇచ్చుకోండి. ఇలా రౌండ్ ఇస్తే మనకి కరెక్ట్గా నెక్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుందండి. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ మొత్తం పూర్తయిపోయింది. ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. బిగినర్కి ఎక్కువ వచ్చే డౌట్ అనేది ఏ సైజుకి ఎంత షోల్డర్ పెట్టాలనేది తెలియదండి. అందరికి ఒకేలాగా పెడితే సెట్ కాదు కదా. ఇది అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. థర్టీ సైజు నుంచి ఫిఫ్టీ టూ వరకు ఏ సైజు వారికి ఎంత షోల్డర్ పెట్టాలనేది పూర్తిగా ఉన్నాయండి వీడియోస్ అనేది. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీకు అన్ని సైజులకి షోల్డరు, చంక డౌను, నెక్ విడ్తు ఇలా ఎలా పెట్టుకోవాలనేది నేను పూర్తిగా బిగినర్ కోసమే వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలా బ్యాక్ పార్ట్ మార్కింగ్ వెంట కట్ చేసాం కదా, చేసిన తర్వాత నెక్ రౌండింగ్ కూడా ఇలా కట్ చేసుకోండి. ఇలా చూసారు కదా, ఫార్టీ సైజుకి వచ్చేసి మనకి ఆరు ఇంచుల షోల్డరు, ఆరున్నర ఇంచుల చంక డౌను, నెక్ వెడల్పు వచ్చేసి పైన మూడించులు, కింద మూడున్నర ఇంచులు వేసుకున్నాం. ఇలా వేస్తే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. తర్వాత వచ్చేసి సెంటర్లో మనం బ్యాక్ పార్ట్లో డాట్ వేస్తాం కదా, ఆ డాటు ఇలా షోల్డర్ సెంటర్కి మార్కింగ్ ఫోల్డింగ్ చేసుకొని అక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత ఇది బ్లౌజ్ పొడవును బట్టి వేసుకోవాలండి. ఇది పదహారు ఇంచులు వచ్చింది కదా ఖర్చుతోటి, కాబట్టి మనం నాలుగున్నర ఇంచుల పొడవు వన్ ఇంచు వెడల్పుతోటి ఇలా బ్యాక్లో డాట్ కోసం మార్కింగ్ చేసాం. ఇలా ఇలా చేసిన తర్వాత ఇక్కడ మన ఫిట్టింగ్ కుట్టు వస్తుంది కదా చంకలో, అక్కడ ఒక చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. నేను బ్యాక్ వచ్చేసి ఈ చివర్లో కట్ చేశాను కదా, దీనికి ఆపోజిట్లో ఈ చివర్లో వచ్చేసి హ్యాండ్స్ అనేది కట్ చేస్తాను.
హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు చూడండి, మనకి చంక లూజుని బట్టి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మన చంక లూజు తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, ఈ క్లాత్ వచ్చేసి పది ఇంచులు వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ పెట్టామంటే మనకు ఒక సైడ్ మాత్రమే జాయింట్ అనేది పడుతుంది, అంటే చంక పీస్ అనేది ఒక సైడ్ వేస్తే సరిపోతుంది. ఇలా పది ఇంచులు వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను. కింద ఎగుడు దిగుడున్న క్లాత్ మొత్తాన్ని సరి చేశాను కదా, ఇక్కడ చెప్తున్నానండి తొమ్మిది ఇంచులు వస్తే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని చంక లూజుకు ఈ ఫోల్డింగ్ పెట్టుకోమని ఇక్కడ వేశాను. తర్వాత వచ్చేసి ఇది మనము హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాం కదా, హ్యాండ్ పొడవు తీసుకుంటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. ఇది పైపింగా లేదంటే హెమ్మింగా లేదంటే మనము హ్యాండ్ తిప్పేయడమా చూసుకొని వేసుకోవాలి. నేను వచ్చేసి దీనికి పైపింగ్ చేస్తున్నాను కాబట్టి పావు ఇంచు వరకు కింద మార్కింగ్ వేసాను. వేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు హ్యాండ్ పొడవు పెట్టుకున్నాను. తర్వాత హ్యాండ్ పొడవు పెట్టిన తర్వాత డౌన్, హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలంటే చెస్ట్లో పదో భాగం, అంటే ఇది ఫార్టీ సైజ్ ఉంది కాబట్టి నాలుగు ఇంచుల డౌన్ తీసుకుంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా నాలుగు ఇంచులు డౌన్ వేసి ఇక్కడ వేసుకున్నాం కదా, వేసిన తర్వాత కింద హ్యాండ్ లూజు, మిడిల్ లూజు, కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర వచ్చిందండి, మిడిల్ లూజ్ వచ్చేసి ఏడు పావు వచ్చింది. ఇలా ఏడు పావు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా వేసుకొని చంక లూజ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ తొమ్మిది ఇంచులు కదా, ఇక్కడ స్ట్రైట్గా ఇలా వేసేసుకుంటే మనకి చంక లూజ్ అనేది తెలుస్తుంది. ఇలా ఇలా పెట్టేసిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు నుంచి ఇలా హ్యాండ్ డౌన్ అవుతూ మనం హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలా వేసుకోవాలి. ఇలా వేసేసాం కదా, వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి మనకి తొమ్మిది ఇంచులు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. ఇక్కడికి వచ్చింది కదా తొమ్మిది ఇంచులు. ఆ తర్వాత ఒకటిన్నర ఇంచులు ఖర్చు, కింది సైడ్ కూడా ఒకటిన్నర ఇంచులు ఖర్చు వేసేసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. తర్వాత కింద మనం పైపింగ్ కోసం పావించేసాం కదా, పైన హ్యాండ్ బాడీ జాయిన్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచు, ఇలా హాఫ్ ఇంచు లేదా మూడు పాయింట్లు వేసేసుకోండి. మీరు ఖర్చు పట్టుకునే విధానాన్ని బట్టి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత హ్యాండ్ మార్కింగ్ పూర్తయింది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అనేది కట్ చేసుకోవాలి. మీకు చెస్ట్లో పదో భాగం హ్యాండ్ డౌన్ తీసుకోమన్నాను కదా, మీకు అలా అర్థం కాలేదంటే పెద్ద సైజు బ్లౌజ్కు మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి ఫార్టీ సైజుకు. చిన్న సైజుకి వచ్చేసి ముప్పై సైజుకు మనము రెండు ముక్కాలు ఇస్తాము, మూడు ఇంచులు ఇస్తాం కానీ ఖర్చుతోటి రెండు ముక్కాలు వస్తుంది. అంటే మనం ఖర్చుకు పైన మార్కింగ్ ఇస్తాం కదా. మీడియం సైజుకి వచ్చేసి మూడున్నర మూడు పావు తీస్తాం. అలా నేను అలా కాకుండా చెస్ట్లో పదో భాగాన్ని తీసుకుంటానండి. అప్పుడు కరెక్ట్గా మనకు ఫిట్టింగ్ హ్యాండ్ అనేది ముడతలు లేకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ వచ్చేలాగా ఇలా వేసుకొని క్లాత్ అనేది ఇలా క్రాస్ అనేది చెక్ చేసుకోండి.
క్రాస్ లైన్స్ ఇలా ఉండాలి. ఇలా వచ్చేలాగా చూసుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోండి. ఇలా వేసేసి కింద రెండించులు మనం సేప్ పట్టి కోసం ఫోల్డింగ్ పెట్టేసి మిగిలినదంతా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఫ్రంట్ నెక్ను కూడా మెజర్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది కదా, ఇక్కడ ఆరున్నర ఇంచుల దగ్గర ఇలా బాక్స్ లాగా వేసేసుకోండి. ఇలా ఇలా వేసిన తర్వాత కింది సైడ్ కూడా ఇలా లైన్ వేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఇది బాడీ మెజర్మెంట్ తీసుకోవడం వల్ల మీకు అర్థమవుతుందో లేదోనండి. సేమ్ మన కొల బ్లౌజ్ని ఎలా తీస్తామో బాడీ మెజర్మెంట్ కూడా అలానే తీసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోవాలి. ఇలా బాక్స్ లాగా వేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంకల్లో ముడత లేకుండా నీట్గా ఉంటుంది. అలానే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఇది నార్మల్గా తొడిగే వారికండి. కొంచెం విడత ఎక్కువ తొడుగుతారంటే ఒక పావు ఇంచు వరకు బయటికి మనం బాక్స్ లాగా వేసాం కదా ఎల్ షేప్లో, దానికంటే ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు దాకా బయటికి తీస్తే మనకు రౌండ్ అనేది మంచిగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, మీకు అందాజుగా చెప్పడం కోసం పెద్ద సైజు బ్లౌజ్ అయితే కింది నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ వేసేసుకోండి ఉక్సులు పట్టి దగ్గర. ఇలా వేసిన తర్వాత షోల్డర్ సెంటర్ నుంచి ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ మీకు మిడిల్ చెస్ట్ అనేది వస్తుంది, అంటే చెస్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అదనే షోల్డర్ సెంటర్లోనే ఉంటుంది కాబట్టి ఇలా లైన్ వేసుకోండి. షోల్డర్ ఎంత ఉంటే దాన్ని మిడిల్లో వేసుకొని ఇప్పుడు మిడిల్ పాయింట్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉందండి. ఇక్కడ పదకొండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. అంటే మనము షోల్డర్ నుంచి కిందికి మన మిడిల్ పాయింట్ దగ్గరికి మెజర్ చేస్తే మనకి పదకొండు ఇంచులు ఉంది. అక్కడ నుంచి ఎండింగ్ పాయింట్ వచ్చేసి మనకి పదమూడున్నర ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ పదమూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇలా పదమూడున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టిన తర్వాత ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎగస్ట్రా అంటే కింద సేప్ పట్టి జాయింటింగ్కు పైన షోల్డర్ జాయింటింగ్ కలిపి మొత్తం పద్నాలుగున్నర ఇంచులు అనేది ఇక్కడ వేసాను. వేసిన తర్వాత ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఈ మిడిల్ నుంచి ఇటు వన్ అండ్ హాఫ్ అటు వన్ అండ్ హాఫ్ వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఉక్సు పట్టి దగ్గర మనం ఒక వన్ అండ్ హాఫ్ పైకి వేసాం కదా, అక్కడ నుంచి ఇలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ మనము డాట్ పట్టినప్పుడు క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా, అప్పుడు మనకి ఉక్సు పట్టి దగ్గర గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఇక్కడ ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా బయటికి లైన్ వేసాను. ఇలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ పూర్తయింది. తర్వాత మీకు డాట్స్ కూడా ఎలా వేయాలనే డౌట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇప్పుడు చూసుకుందాం. ఈ కింద నుంచి మూడు ఇంచులు అనేది వేసాను, ఇటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ వేసాం కదా, దానికి ఇలా మార్కింగ్ ఇచ్చేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి దగ్గర మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి, మనం ఈ పట్టిని కొలిస్తే మిడిల్ వస్తుంది కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా వేసేసుకొని ఇలా రెండున్నర ఇంచుల పొడవు, హాఫ్ ఇంచు వెడల్పుతోటి మార్కింగ్ వేసుకోండి. తర్వాత మనము మెయిన్ డాట్ ఉక్సు పట్టి సైడ్ డాటు మధ్యన గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ను కొలుసుకొని ఇక్కడ చంక సైడ్ డాట్ను కూడా వేసేసుకోండి. ఇలా ఇప్పుడు మనం ఈ మూడు డాట్స్ మధ్యన గ్యాప్ అనేది సేమ్ ఉండాలండి. ఇలా ఉంటేనే మనకి ఒకదానికొకటి ఎదురుగా ఉండి సపోర్ట్గా వస్తుంది. చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా ఇక్కడ ఫామ్ అవుతుంది. ఇలా మనం ఈ మూడింటిని కలిపితే సేమ్ వీటి మధ్య గ్యాప్ అనేది ఉండాలి. ఇలా వేసాం కదా, ఇలా వేయడం వల్ల ఇక్కడ కప్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది, మనకు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ డాట్ అనేది కరెక్ట్గా పడితేనేనండి మనకి ఇక్కడ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఈ డాట్ పట్టడం వల్ల మనకి ఇక్కడ తగ్గిపోతుంది కదా, దానికోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసాను, ఇక్కడ ముప్పావు ఇంచు వరకు. ఇలా మూడు డాట్స్ కరెక్ట్గా వేసుకోండి. బ్లౌజ్ మొత్తం ఉండేది ఫ్రంట్ పార్ట్లోనేనండి. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని బట్టే మన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇది బండ గుర్తులతోటి చెప్పడం అనుకోండి, బ్లౌజ్ సైజుని బట్టి మనము ఈ డాట్స్ వేసుకోవడం కానీ ఉక్సు పట్టి దగ్గర లెంత్ వేసుకోవడం కానీ బండ గుర్తులతోటి చేసుకోవచ్చు. లేదంటే చెస్ట్లో పదో భాగాన్ని బట్టి అయినా చేసుకోవచ్చు. కానీ చెస్ట్లో పదో భాగం అంటే చాలామందికి అర్థం కావట్లేదండి. అలా అర్థం కాని వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి ఒక వీడియో అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇలా ఈ డాట్స్ వేసాం కదా, ఈ డాట్స్ దగ్గర చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చామంటే మనకి రెండు సైడ్లు రైట్ లెఫ్ట్కి అనేది కరెక్ట్గా మనము ఇవి వేసుకోగలం. తర్వాత వచ్చేసి మనకు బ్యాక్ హ్యాండ్స్ అలానే ఫ్రంట్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనము సేప్ పట్టీలు అనేది కట్ చేసుకోవాలి. Shape belt shape belt cut చేసుకోవాలంటే ఎలా కట్ చేసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, మనము ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాం కదా, క్లియర్గా ఉంది. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు సేప్ పట్టి కట్ చేయడం చాలామందికి తక్కువ పడడం ఎక్కువ పడడం అవుతుందండి. అలా కాకుండా ఒక్కసారి ఇప్పుడు చూడండి, నేను చూపించినట్లుగా కట్ చేశారంటే మీకు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కోరంచుల దగ్గర నేను బ్యాక్ పార్ట్ పట్టి కోసం కట్ చేశానండి. బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కోసం ఈ కోరంచులు అనేది కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి shape belt. Shape belt cut చేసుకోవడమే చాలామందికి రాదండి. తక్కువ పడితే ప్రాబ్లమే, ఎక్కువైనా కానీ మనం షేప్ తీసుకు తీసామనుకోండి ఆ షేప్ అనేది కటింగ్లో వెళ్ళిపోతుంది. అలా కాకుండా నడుము లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి పెద్ద సైజ్ అయితే, చిన్న సైజ్ అయితే వన్ ఇంచ్ తగ్గించుకోండి. ఇలా పెట్టిన తర్వాత మన ఉక్సు పట్టి దగ్గర వచ్చిన లెంత్ ఉంటుంది కదా, బ్యాక్ మీద ఫ్రంట్ పెడితే ఆ లెంత్ వేసేయండి. అలానే మిడిల్లో చూడండి, మిడిల్లో ఎవరికైనా రెండున్నర ఇంచులు వస్తుంది. ఈ ఎండింగ్లో వచ్చేసి ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచు కలుపుకోండి. ఇలా తీస్తే మీకు ఏ సైజు బ్లౌజ్కైనా సెట్ అయిపోతుందండి.
అంటే మనం బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసి ఉక్సు పట్టి దగ్గర ఎంత వస్తే అంత వేయండి. మిడిల్లో రెండున్నర ఇంచులు వేయండి. ఎండింగ్లో మనకి రెండున్నర ఇంచులు వస్తే మూడు ఇంచులు, అంటే హాఫ్ ఇంచు కలుపుకోండి. ఇలా వేసుకోవాలి. చూసారు కదా, సేప్ పట్టి అనేది కట్ చేసుకున్నాం మనము. తర్వాత ఇక్కడ మరొక పట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది, కానీ నాకు క్లాత్ లేదండి. దాన్ని బట్టి క్లాత్ మార్చుకొని చూస్తున్నాను ఎక్కడ తీస్తే మనకి సెట్ అవుతుంది అనేసి. ఇక్కడ తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ అనేది నేను కట్ చేస్తున్నాను. అంటే మనకి నాలుగు కావాలి కదా సేప్ పట్టీలు అనేది, ఉంటే ఇందులో కట్ చేసుకోండి, లేదంటే ఏదైనా వేస్ట్ పీస్ ఉంటుంది కదా మన దగ్గర మిగిలిపోయింది, అందులో కట్ చేసుకోండి. ఇలా మనము నాలుగు సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. ఇది ఫ్రంట్ సైడ్ రావాలి, ఉక్సుపట్టి సైడ్ రావడం కోసం చిన్న కటింగ్ ఇచ్చానండి మన గుర్తు కోసం అనేసి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్కి మనం జాయింట్లు పడుతుంది కదా, ఆ జాయింట్ అనేది ఈ సైడ్లో మిగిలిన పీస్ను ఇలా పెట్టేసుకున్నామంటే మన హ్యాండ్ జాయింటింగ్ కోసం కూడా వచ్చేస్తుంది. అంటే చంక పీసు మనకి రెండు సైడ్లు లేకుండా ఒక సైడ్ రావడం కోసం ఫోల్డింగ్ పెట్టాం కదా, ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకు ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇలా మెయిన్ పీస్ వచ్చేసి ఇలా పరుచుకున్నానండి. చూస్తున్నాను అవుతుందా లేదా, కరెక్ట్ సరిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాను, సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మనం చిన్న బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చారంటే పెద్ద బార్డర్ సైడ్ మాత్రమే హ్యాండ్ తీయాలి. రెండు బార్డర్లు సేమ్ ఉన్నాయంటే అటు ఒక హ్యాండ్ ఇటు ఒక హ్యాండ్ తీయొచ్చు, కానీ ఇలాంటి బార్డర్ ఇస్తే మాత్రం ఒక్క సైడ్ మాత్రమే హ్యాండ్ కట్ చేసుకోవాలి. మనకు సరిపోకపోతే చిన్న ముక్క జాయిన్ చేసుకుంటే సెట్ అవుతుంది. ఇక్కడ నాకు అనేది సరిపోలేదండి, రెండు సైడ్లు వచ్చింది, రెండు సైడ్లు అనేది జాయింట్ పడుతుంది, అది తర్వాత కట్ చేసుకుంటాను. ఇలా వేసిన తర్వాత క్లాత్ అనేది మార్చుకోవాలండి. నేత అనేది మనకి అడ్డం అవుతుంది కదా, హ్యాండ్ ఒకటి కట్ చేసుకొని తర్వాత క్లాత్ అనేది మార్చుకున్నాను. చూడండి మీకు లైన్స్ అనేది తెలుస్తున్నాయి. అలానే హ్యాండ్ వేసినట్లుగా వేసామంటే మనకి అడ్డం అయిపోతుంది బ్లౌజ్. కాబట్టి డిజైన్ నేతను బట్టి క్లాత్ మార్చుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాము, అందులోనే బ్యాక్ పట్టీలు కూడా వేసేసాము. అలా వేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము ఈ లైన్స్ని బట్టి వేసుకోండి. ఈ లైన్స్ అనేది మనకి కరెక్ట్గా రావాలి. ఇలా వస్తేనే మనకి ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నాకు చిన్న జాయింట్ పడుతుందండి. ఈ లైన్స్ అనేది బయట సైడ్ రావాలండి, మన నెక్ సైడ్ అనేది బయటకు వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోతేనే క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు గమనిస్తే తెలుస్తుందండి, లైన్స్ బయట సైడ్కి వెళ్తున్నాయి, అంటే నెక్ సైడ్ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. ఇలా వేయాలి క్రాస్ అంటే.
ఇలా ఫ్రంట్ కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత సైడ్లో మిగిలిన పీస్ అనేది ఇక్కడ జాయింట్ కోసం ఈ ముక్కను అనేది కట్ చేసుకున్నాను. ఇలా ఈ పీస్ అనేది జాయింట్ పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా ఈ జాయింట్ కూడా మనం ఎక్కడేస్తే మనకి బ్లౌజ్ పాడవకుండా ఉంటుందో చూసి వేసుకోండి. మన క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కడ తీసుకుంటే కరెక్ట్ సెట్ అవుతుంది అనేది గమనించి తీసుకోండి. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్కు జాయింట్ కావాలి కదా, ఆ జాయింట్ కోసం ఇక్కడ బార్డర్ దగ్గర అనేది కట్ చేసుకుంటానండి. ఇక్కడ నాకు కస్టమర్ వచ్చారు మధ్యలో, ఆవిడతో మాట్లాడుతున్నాను. ఇలా ఇక్కడ వచ్చేసి బార్డర్ దగ్గర నాకు రెండు సైడ్ల హ్యాండ్ జాయింట్ ఉంది కదా, అది తీసేసుకుంటానండి. లేదంటే సేఫ్ బెల్ట్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్ తీసుకోవాలనుకున్నాను కానీ మళ్ళీ సేఫ్ బెల్ట్ ఇబ్బంది అవుతుంది అనేసి ఇక్కడ సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాను. ఇలా సేఫ్ బెల్ట్ తీసేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ కోసం మిగిలిన పీస్లో కట్ చేసుకున్నాం. ఇలా పెట్టేసుకొని చూస్తున్నానండి ఎక్కడ తీసుకుంటే నాకు వీలుగా ఉంటుందనేది సెట్ చేసుకొని ఇందులో నేను పీసెస్ అనేది కట్ చేసుకుంటున్నాను. నాకు లైనింగ్ పీస్ వచ్చేసి ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడ్డదండి, మెయిన్ పీస్ రెండు సైడ్లో పడుతుంది. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూసేయండి.